N today news కి స్వాగతం.
లోను మసీదుల్లోను హుండీ దొంగతనాలు చేసే ఒక అంతర్జిల్లా దొంగని మన చాట్రాయి పోలీసు వారు నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. ఇతని పేరు పఠాన్ సలార్ ఖాన్ ఎలియాస్ బాషా, తండ్రి తాజ్ ఖాన్, వయసు 56 సంవత్సరాలని, ముస్లిం. పడమటి వీధి మసీదు దగ్గర ఉంటాడు, ఏలూరు టౌన్. యాక్చువల్గా ఇతను పుట్టింది ఏలూరు అయినా సరే ఇతను ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళ కుటుంబంతో ఉండేది నెల్లూరు జిల్లాలో ఉంటున్నాడు. ఇతని మీద 51 కేసులు ఉన్నాయి. 50 కేసులేమో మన ఏలూరు జిల్లాలోను, అలాగేనేమో 23 కేసులు నెల్లూరు జిల్లాలోను, 3 కేసులు ఎన్టీఆర్ జిల్లాలోను ఈ యొక్క హుండీ దొంగతనాల కేసులన్నీ నమోదు చేయడం జరిగింది, నమోదయ్యి ఉన్నాయి ఆల్రెడీ ఇతని మీద. అలాగే ఒకసారి మన యొక్క రూరల్ పోలీసు స్టేషన్ నుంచి కూడా ఒకసారి పారిపోయిన సిసిఎస్ నుంచి పారిపోయిన కేసు కూడా ఇతని మీద ఉంది. ఈ మధ్యకాలంలో చాట్రాయి లిమిట్స్లో పోలవరం, చాట్రాయి గ్రామాల్లో ఈ చిన్న చిన్న ఈ చర్చెస్లో కొంతమంది ఆఫరింగ్స్ ఇస్తూ ఉంటారు. అవి హుండీలో ఎప్పుడు చిల్లర ఇస్తూ ఉంటూ ఉంటారు. అవి లోపల పెట్టుకొని ఎప్పుడో ఒక్కోసారి తీసుకొని వాటిని ఆఫరింగ్స్ తీసుకుంటూ తీసుకుంటూ ఉంటారు. అది మామూలుగా ఎప్పుడు జరిగేది అది. అలాంటి వాటి మీద ఇతను ఈ మధ్యకాలంలో బాగా ఈ యొక్క హుండీ దొంగతనాలు చేయడం జరుగుతుంది. ఆ విషయాన్ని గ్రహించి మన నూజివీడు రూరల్ సిఐ గారైన రామకృష్ణ గారు, అలాగేనేమో చాట్రాయి ఎస్ఐ గారైన రామకృష్ణ గారు, మా యొక్క ఎస్పీ గారు శ్రీ కె ప్రతాప్ శివకిషోర్ ఐపీఎస్ గారి యొక్క ఉత్తర్వుల మేరకు గ్రామాల్లో బాగానేమో ఈ ప్రజల్లోనూ అవగాహన కలిగించి ఇతని మీద, ఈ పాత నేరస్తుల మీద అవగాహన కలిగించి ఇతను పట్టుకుందామనే ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నంలో వీళ్ళు సఫలీకృతులయ్యారు. అక్కడ ప్రజలకి ఇతని యొక్క ఫోటో, తర్వాత ఇతను ఎలా ఉంటాడు, ఏమిటి, ఎలా చేస్తాడనే విషయాన్ని ఫోటోల ద్వారాను తర్వాత పాంప్లెట్ ద్వారానేమో బాగా ఇచ్చేశారు. అలాగేనేమో లర్కింగ్ బీట్స్ అని నైట్ పూట లర్కింగ్ బీట్స్ వేసి చేస్తే మొన్న 13వ తారీఖు ఇతన్ని పట్టుకోవడం జరిగింది. ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర మన చాట్రాయి దగ్గర ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇతని దగ్గర నుండి మన చాట్రాయికి సంబంధించిన 3 కేసుల్లో కొంత చేసిన యొక్క నగదుని, అలాగేనేమో నెల్లూరు డిస్ట్రిక్ట్లో వేదాయపాలెం పోలీస్ స్టేషన్లో ఒక మోటార్ సైకిల్ ఒకటి దొంగతనం చేశాడు. ఆ మోటార్ సైకిల్ కూడా స్వాధీనం చేయడం జరిగింది, స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే ఇతను ఈ నెల్లూరు జిల్లాలోనే ఒక కన్నపు దొంగతనంలో ఒక 25 గ్రాములు బంగారం ఒకటి కూడా తీసుకున్నానని చెప్పి మాకు అడ్మిట్ అయ్యాడు. ఈ విషయాన్ని మన నెల్లూరు జిల్లా పోలీసులు చెప్పి ఆ తదుపరి కార్యక్రమం దాని మీద చేయమని చెప్పి వాళ్ళని కోరడం జరిగింది. అయితే ఇలాంటి అంతర్జాతీయ దొంగ అంటే ఇప్పుడు రికవరీ పెద్దంత లేదు కానీ, బట్ ఇలాంటి అతన్ని మనం అలౌ చేస్తే చాలా కేసెస్లో మన యొక్క ప్రార్థనా మందిరాలు అనేవి దాంట్లో నేరాలు జరిగే అవకాశం ఉంది. అలాగే ఏంటంటే ఇప్పుడు ప్రార్థనా మందిరాల్లో ఏదో చేస్తే అది మన యొక్క దేవుణ్ణి మనం ఇచ్చేసినట్టు అవుతుంది. చాలా మంది యొక్క ఇది పబ్లిక్లో వాళ్ళకి హృదయాల్లో కొంచెం బాధ కలిగే వ్యవహారంగా సంబంధించిన దొంగతనం ఇది. కాబట్టి ఇతన్ని ఇమీడియట్గా నాప్ చేసినందుకు గాను మా ఎస్పీ గారు మా చాట్రాయి ఎస్ఐ గారిని, అలాగే మన నూజివీడు రూరల్ సిఐ గారిని కూడా అభినందించడం జరిగింది. దానికి సంబంధించిన మెన్ ఉన్నారు. ఆ పేర్లు ఏంటంటే బాలకృష్ణ, శ్రీనివాసరావు, తర్వాత విజయభాస్కరు, అలాగేనేమో శ్రీనివాసులు. వీళ్ళందరికీనేమో సారు గుడ్ సర్వీస్ ఎంట్రీస్, తర్వాత క్యాష్ రివార్డ్స్ పెట్టమని చెప్పారు. పెడుతున్నాము as a token of my encouragement. ఇలాగే ముందు ముందు కూడా ఏ నేరం కూడా జరగకుండా, అలాగే మా నేరస్తుల మీద బాగా పకడ్బందీగానేమో మేము ఉక్కుపాదం మోపి కంపల్సరీగా ఈ ప్రాపర్టీ అఫెన్సెస్ని ఎదుర్కొంటామని చెప్పి మీ అందరికీ విన్నవించుకుంటాం. దీనికి thank you అండి.